మరి కాసేపట్లో ఇక్కడికి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ ఇక్కడికి రాబోతున్నారు. ఈ ధర్నా మనం చూసుకుంటే జంతర్ మంతర్ లాస్ట్ ఫస్ట్ ఒక ఫంక్షన్ హాల్లో ఒక ప్లాన్ చేశారు, వీడియో గ్యాలరీ. అయితే అక్కడ ధర్నా చేయడానికి పర్మిషన్ లేదు అంటే జంతర్ మంతర్లో ఇది పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు పూర్తిగా ఇక్కడ మొత్తం అంతా ఫోటో గ్యాలరీని కూడా ఏర్పాటు చేశారు లైన్గా. అక్కడ ఏ డేట్తో సహా ఏ రోజు ఎక్కడెక్కడ ఏం సంఘటన జరిగింది అని చెప్పి రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయని చెప్పి వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తూ ఈరోజు ఢిల్లీ రోడ్ల మీద ఎక్కిందని మనం చెప్పొచ్చు. ఆ రాష్ట్రపతి అపాయింట్మెంట్ కూడా కోరనున్నారు. రాష్ట్రపతి పాలన నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్తున్నారు. మరి కాసేపట్లో ఇక్కడికి జగన్ వస్తారు. జగన్ వచ్చిన తర్వాత ఈ ధర్నా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అయితే ఇప్పటికే ఎంపీలు కూడా ఆల్రెడీ లోపల పార్లమెంట్ లోపల నిరసన తెలపడానికి సిద్ధమవుతున్నారు. అయితే ప్రస్తుతం మనతో మాట్లా మాట్లాడడానికి మాజీ ఎంపీ భరత్ ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు ఈ రోజు మీరు జంతర్ మంతర్ రోడ్ల మీద?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న వైలెన్స్ గురించి దేశం దృష్టికి తీసుకువెళ్ళాలి. ఇక్కడ ఎంతోమంది లక్షల మంది ప్రజల్ని రిప్రజెంట్ చేసే ఎంపీలు అందరినీ కూడా ఇన్వైట్ చేశాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రావణ కాష్ట జరుగుతూ ఉంది. రావణ కాష్ట జరుగుతుంది. ఇప్పుడు దాకా గవర్నర్ని పలుమార్లు ఎంపీలు కలిశారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కలిశారు. కలిసినప్పటికీ కూడా ఖచ్చితంగా దేశ ప్రధాని దృష్టికి వెళ్ళాలి, హోంమంత్రి దృష్టికి వెళ్ళాలి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దృష్టికి వెళ్ళాలి. ఇవాళ ఈ ఈ జరుగుతున్న ఎక్కడితో ఫుల్ స్టాప్ పెట్టాలి. అసలు ఎందుకు ఈ కక్ష రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి అనేది
సరే, ఓకే. ఈరోజు దానికి సంబంధించి గత ఐదేళ్లలో మీ పాలనలో ఎంత ఎంతమందిని చంపారు, ఎన్ని హత్యలు జరిగాయి అనేది ఈరోజు వైట్ పేపర్ కూడా పెట్టబోతున్నారు అసెంబ్లీలో.
అసలు ఎక్కడ పెట్టమనండి. ఇప్పుడు నిజంగా ఎలా ఉందనంటే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు చాలామంది చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారని ఆ రకంగా ఫేక్ న్యూస్ కింద ఉంటుంది. ఇప్పుడు ఇవాళ జరుగుతున్న అంశాలు డైరెక్ట్గా ఏమేమి జరిగినాయి అనేది ఇవాళ ప్రజల ముందు పెట్టాం. ఇందులో జరగలేని ఎందుకు పెడతామండి, మాకేం అవసరము? ఇవాళ ఇంతమందిని పొట్టను పెట్టుకుని ఇన్ని హత్యలు జరిగి నిజంగా మనం చూసాము పసిపిల్లల పైన లైంగిక దాడులు జరుగుతూ ఉన్నాయి. గతంలో మనకి నెంబర్ ఏం జరిగి ఉన్నాయి?
ఏ గవర్నర్ ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఈ హత్యలు కానీ లేకపోతే ఈ మానభంగాలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ దీని దీని దీనికి సంబంధించి మీరు ఢిల్లీకి రావాల్సిన అవసరం
లే లేదు, ఇది రాజకీయ హత్యలు, మీరు అది మర్చిపోబాకండి. జనరల్గా గొడవలు జరిగిన అంశాలు కాదు ఇది. ఇది వైఎస్ఆర్సీపీ యాక్టివిస్ట్ వినుకొండలో నిజంగా ఒక ముస్లిం మైనారిటీ పిల్లోడిని అతి కిరాతకంగా నడి రోడ్డు పైన నరకడం అనేది ఇది సభ్య సమాజం ఆక్షేప ఏ రకంగా యాక్సెప్ట్ చేస్తారనండి?
ఓకే.
అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రకమైన దాడులు ఇక ముందు జరగకూడదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఏ రకంగా అయితే దాడులకు ప్రేరేపిస్తూ ఉన్నారు. ఇప్పుడు లోకేష్ ఏం చేశాడంటే రెడ్ బుక్ పట్టుకుని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నారు. ఇది ఎంత దారుణమని అడుగుతా ఉన్నా.